ఇంతమంది పెద్దల మధ్య ఈ సన్మానం మీ అందరి చేత అందుకోవడానికి నాకు ఈ చిన్న వయసు అయినప్పటికీ ఈ అవకాశం కల్పించిన కమ్మ సమాజం మొదటిగా, రెండు తెలుగుదేశం పార్టీలో చిన్న నేను ఊహ తెలిసినప్పటి నుంచి మా తండ్రి దగ్గర నుంచి అందరము పార్టీలో పుట్టి పెరిగిన వాళ్ళమే. నేటికి ఈ రోజు వరకు పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ ఆస్తులు కోల్పోయి కేసులు పెట్టించుకొని జైలు పాలయ్యి చివరికి చంపాలనే ప్రయత్నాలు కూడా చేసినా ఎక్కడా వారికి భయపడక వెరవక గట్టిగా నిలబడి ఈరోజు మీ ముందు మీ చేత సత్కారం అందుకొని మాట్లాడే అవకాశం కల్పించిన గౌరవనీయులు శ్రీ Chandrababu నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ముందుగా నా పాదాభివందనం తెలియజేస్తున్నాను. అయితే ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. 2-3 సూచనలు మాత్రం నేను కాలాతీతమైంది కాబట్టి చెప్పదలుచుకున్నాను. అనేది భావించొద్దు పెద్దలు. మన వాళ్ళు పార్టీ గెలుపు కోసం చాలా కష్టపడ్డారు, అది జగమెరిగిన సత్యం. అయితే ఈరోజు పనులు కాలేదని, ఇతరులు దుబ్బేసుకుపోతున్నారని, మనకు అవకాశాలు సరిగా రావట్లేదని బాధపడుతున్న మాట వాస్తవం. మీతో పాటుగా ఆ విధంగా బాధపడే వారిలో నేను కూడా ఒకడిని. కానీ ముందు మనం సంతోషించాల్సింది, ఆలోచించాల్సింది, ప్రతి దాంట్లో నెగిటివ్ పాజిటివ్ ఉంటాయి. నా చిన్న అనుభవంలో నేను చెప్తున్నాను, నెగిటివ్ వదిలేసి పాజిటివ్ తీసుకోండి. ఎందుకు అంటే గత 5 సంవత్సరాల్లో కమ్మ అని స్వేచ్ఛగా చెప్పుకొని తిరిగే పరిస్థితి ఉందా? మన ఉనికినే కోల్పోయే పరిస్థితికి వచ్చాం. అలాంటిది ఈరోజు మనం కష్టపడి పార్టీని అధికారంలో తీసుకొచ్చుకుంటే వాళ్ళు వచ్చి ఎవరు మనల్ని ఉద్ధరియరు, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. కనీసం మన బ్రతుకు మనం బతకడానికి, మన అడుగు మనం వేయడానికి, సమాజంలో గౌరవం పొందేదానికి, మనకు ఉన్న గుర్తింపు ఇంకా మెరుగుపడేదానికి ముందు ఈ గెలుపు దోహదపడుతుంది. అందుకు కాబట్టి ఫస్ట్ మనకు న్యాయం జరగటం లేదని బాధపడేదానికన్నా ముందు స్వేచ్ఛగా బతకగలుగుతున్నామనే దానికి సంతోషించండి.
అన్నిదా భావించవద్దు. అలాగే ఇందాక పెద్దలు చెప్పారు, మన వెంకట్రావు గారు, మనకు కావాల్సిన సమస్యలు సీఎం గారిని కలిసి మెమరాండం ఇవ్వాలని. అలాగే సోదరులు శివశంకర్ అన్నయ్య గారు చెప్పారు ఇందాక, మనం ఎప్పుడు ఒకరిని అడుక్కోవడమేనా, మనము బలోపేతమైనప్పుడు వాళ్ళే మన దగ్గరకు వస్తారు కదా అని. ఎవరి వర్షంలో అది రెండూ కరెక్టే. ఎందుకంటే ముందు పిల్లవాడిని తల్లి పోషించాలి, తల్లిని తిండి పెట్టమని అడగటం, కావాల్సినవి అడగటం తప్పులేదు. కాబట్టి మన అవసరం కోసం పెద్దల్ని మనం మెమరాండం ద్వారా తెలియజేసి వీలైనంత వరకు సాధించుకోవడంలో తప్పులేదు. అలాగే ఆ సాధించుకునే క్రమంలో మన గౌరవాన్ని మనం కాపాడుకుంటూ మన పెద్దవాళ్ళు అయిన తర్వాత మన తల్లిదండ్రుల్ని మనం ఎలా పోషిస్తామో అలాగే వాళ్ళు ఆ ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎవరైనా సరే మన మీద డిపెండ్ అయ్యే స్థాయికి తీసుకొచ్చుకునే విధంగా బలోపేతం కావాలి. ఆ బలోపేతం అయ్యే వరకు మనం ఏమి అడగొద్దు, చేయొద్దు అంటే ఈ లోపు మనమే బలహీనమవుతాం. కాబట్టి రైలు పట్టాలాగా రెండు కూడా మనము జరిగే విధంగా చూసుకోవాలని నా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇవాళ ఒక పెద్ద మనిషి గ్రూప్స్ లో పెట్టాడు, ఒక పోస్ట్ పెట్టాడు. ఇవాళ సమావేశం పెడుతున్నారు కదా, కమ్మ కార్పొరేషన్ చైర్మన్ ఎందుకు పిలవట్లేదని పెట్టాడండి. పోయిన నెల 31వ తేదీ విజయవాడలో ఆయనకి గ్రాండ్ గా సన్మానం చేశాం రాష్ట్ర సమాఖ్య తరఫున. అలాగే అన్ని జిల్లాల్లో కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్లు మీరు సన్మానం చేస్తున్నారు. ఈ జిల్లాలో ఒక డైరెక్టర్ ఇచ్చారు కదా, అతనికి సన్మానం చేయలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో మీరు ఉన్నారా అని పెట్టాడు ఆ పెద్ద మనిషి గ్రూప్ లో. ఆ మిత్రుడు ఇక్కడే ఉన్నాడు. అనౌన్స్ చేసిన అరగంటలో ఫోన్ చేసి అభినందనలు తెలియజేశాం. 15 రోజుల క్రితం చెప్పాము ఆయనకి, ఒంగోలులో ప్రాంతీయ సదస్సు వేదిక మీద మీకు సన్మానం చేస్తున్నామని. తప్పకుండా నన్నా, చాలా కాలం నుంచి పరిచయం, తప్పకుండా నేను వస్తానన్నా. నాకు జిల్లా సంఘం గుర్తించి నాకు సన్మానం చేస్తుంటే నాకు అంతకంటే అదృష్టం ఏందని మాట్లాడిన సందర్భం అది. కానీ ఎందుకు ఈ పనికి మారిన పోస్టింగ్లు ఈ గ్రూపుల్లో పెడుతున్నారో అర్థం కావట్లేదు. దానికి మళ్ళా వెనుక బొట్లు వేలు ఎట్ట పెడుతూ పెడతారు కొంతమంది. అదే మన పరిస్థితి. చేసేవాడికి తెలుస్తుంది ఏదైనా. సోషల్ మీడియాలో చేతిలో ఫోన్ ఉంది కదా అని చెప్పి పటాపటా పెడుతుంటే పద్ధతి అది, సంస్కారం అది. ఎంత కష్టపడుతున్నావో, ఎంత ఫుల్ టైం చేస్తున్నావో వాళ్ళకి తెలుసా ఏంటి? చేతిలో ఫోన్ ఉంది కదా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పెడతా ఉంటారు. అదే పద్ధతి. ఇద్దరు మాట్లాడిన పెద్దలంతా చెప్పారు పాజిటివ్ గా ఆలోచించాలని. ఆ పెట్టే పెద్ద మనుషులు ఒక గంట వచ్చి బయటకు వచ్చి మాట్లాడమనండి ఈ సంఘాల గురించి. మాతో ట్రావెల్ చేయమనంటే రెండు నెలలు తిరగమనండి మాతోటి, తెలుస్తుంది మేమేం కష్టం చేస్తున్నామో వాళ్ళకి.
అదే పద్ధతి చేసేవాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అంతేకాని ఎవరి ఇష్టం వచ్చినటువంటి రూపంలో సోషల్ మీడియా ఇవాళ 5 నిమిషాలు ప్రపంచం అంతా వెళ్తుంది. అదే పద్ధతి ఎంత ఓపిక పడుతున్నామో, ఎన్ని సమస్యలు పరిష్కరించుకుంటున్నామో, ఎంత సమయంతో ముందుకు వెళ్తున్నామో. ఒక నియోజకవర్గంలో సంఘం పెట్టాలంటే సంవత్సరాలైనా కూడా పెట్టలేని నియోజకవర్గాలు ఉన్నాయండి. ఎందుకంటే అక్కడ సహకారం లేక వెంటబడుతున్నాం, రోజు ఫోన్ చేస్తాం, వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాం, దాంట్లో 200-300 మందిని చేరుస్తాం. వాళ్ళ ద్వారా అక్కడ ఇద్దరు ముగ్గురు పట్టుకొని సమాఖ్య ఏర్పడటానికి కారకులు అవుతున్నాం. ఎంత చేస్తున్నాం? ఎందుకంటే ఎదుటి వాడు విమర్శిస్తూ ఉంటే తట్టుకోవచ్చు, కానీ మన వెనకే తిరిగేవాడు విమర్శిస్తుంటే అది బాధేస్తుంది. ఇందాక కొంతమంది చెప్పారు మనకి మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉందంటే కొద్దిగా, ఎందుకంటే డిఫెక్ట్ ఏంటంటే మన పుట్టుకతోనే ఒక అసూయ మొదలైంది. ఆ దరిద్రాన్ని కనుక పోగొట్టుకుంటే ఈ ప్రపంచంలో తమ జాతికి మించిన జాతి లేదని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. చేసేవాళ్ళని ఎంకరేజ్ చేయాలండి. ఒక నియోజకవర్గంలో సంఘం పెట్టాలంటే ఎంత కష్టమో మనకు తెలుసు. ఇవాళ ఒక కాన్స్టిట్యున్సీ 3 సంవత్సరాల నుంచి కనీసం 250-300 సార్లు నేను ఫోన్ చేశాను.
ఆయన ఇప్పుడు ఆయన మాటల ద్వారా బయటకు వచ్చింది మీరందరూ విన్నారు. ఎందుకంటే ఒక సంస్థను స్థాపించాలన్నా ఇంకోటి చేయాలన్నా ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో నాకు తెలుసు. అతని వల్ల రాష్ట్రంలో ఎంత కనపడటంలో అంతకంటే మన నాయకులు మనకేం చేయడం లేదనుకుంటాం. మన నాయకులు సావలేకపోతే దిక్కులేదు, జైల్లో పెట్టి చచ్చేవాడు. ఇప్పుడు ఇవాళ పొజిషన్లోకి వచ్చారంటే ఇవాళ మళ్ళీ డైరెక్ట్ గా మైకు కొట్టుకొని మాట్లాడగలుగుతున్నాం. మొన్నటిదాకా గతులు లేవు మనకి. ఇదే టైం ఇంకా మార్పు వస్తుంది. మీరందరూ ఎదురు చూస్తా ఉండండి, మంచి రోజులు వస్తాయి, రావాలని అనుకోవద్దు. సరే, కష్టాలు ఉంటే ఉండొచ్చు, మనలో ఐక్యత కొద్దిగా రకరకాలుగా ఉంటే ఉండొచ్చు, అన్ని దారిలోకి వస్తాయి. అయితే దానికి ఓర్పు కావాలని కొద్దిగా టైం పడుతుంది. ఆవేశపడితే కాదు, ఆయన మనసులో ఉన్న బాధ అంతా ఇందాక మీ అందరికీ ఎలాగని చెప్పాడు. ఒక్కొక్కటి పెట్టాలంటే ఒక్కొక్క ఎన్ని తిప్పలు పడుతున్నారో అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు కొంతమంది. ఆయన తోడు కూడా ఒకరిద్దరు ముగ్గురు తప్పితే ఎవరు దాన్ని కూడా ఆ దేశమంతా తిరుగుతున్నాడు. దాన్ని అందరూ అర్థం చేసుకుని ఎక్కడికక్కడికి మనం ఆ సంఘాలని మనం కూడా చేయూతనిచ్చి పెద్దవాళ్ళు ఒకవేళ రాలేకపోతే పిల్లలుగా ఉండేవాళ్ళకి వాళ్ళని చేసి ఆర్థికంగా మనం చేయగల సహాయం చేస్తే వాళ్ళ ద్వారా నడిపిద్దాం. అందరం ఆ సంఘాలు పెట్టుకొని ఉంటే మనకు భవిష్యత్తు కాలం మాత్రం మన కులానికి మంచి రోజులు ఉన్నాయి. Thank you.
ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ కమ్మాళ్ళే ప్రతి ఏ పంటనైనా చెడగొడతా ఉంటారు. నేను వేరే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నాను కాబట్టి ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు పొలం ఉంటుంది. ఓ పక్క రూపాయలు ఓ 10 ఎకరాలు తీసుకుంటున్నాడు, తీసుకొని వేస్తా ఉన్నారు. ఆ పోయి అక్కడ ఉండే రైతులు కూడా కాదని చెప్పి బేరమకి 1,00,000 రూపాయలు ఇస్తాను, 2 లక్షలు ఇస్తాను. ఈ సంవత్సరం గడిచిన సంవత్సరంలో 2.5 లక్షల వరకు వెళ్ళింది. అది నిజంగా చెప్పాలంటే చాలా రైతుకు భారంతో కూడుకున్నటువంటి పని. ఆ విధంగా చేయకుండా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇకపోతే మన కమ్మ కులస్తులు అందరూ కూడా, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు గడిచిన 5 సంవత్సరాలు ఇబ్బంది పడి ఇప్పుడు కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మనకి ప్రభుత్వం వచ్చిందే కానీ సంతోషం ఒక్కరికి కూడా లేదని నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా కమ్మ కులంలో ఎక్కడైతే శాసనసభ్యులు ఉన్నారో అక్కడ వేరే వాళ్ళు వచ్చి పెత్తనం చేస్తూ ఉన్నారు వేరే కులాలకి. అంటే నేను ఏ నియోజకవర్గాన్ని ఉద్దేశించి చెప్పట్లేదు, ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల ఇట్లానే ఉంది. ఒక నియోజకవర్గాన్ని ఎక్కడ పోల్చుకోవాల్సిన పని లేదు. చాలా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
పార్టీ అభివృద్ధికి పాటుపడని వ్యక్తులు ఎమ్మెల్యేలను గెలిపించడానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు ముందుండి పార్టీ గెలిపిస్తున్నారు.
ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చినటువంటి వారిని దూరంగా పెట్టాలి. ఎన్నికల ముందు వచ్చినటువంటి వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళు సముచిత స్థానం కల్పిస్తే ఇబ్బంది ఏం లేదు దాని వరకు. ఎందుకంటే వాళ్ళు ఎన్నికల ముందే వచ్చారు కాబట్టి. అంటే ఇక్కడ వాస్తవంగా మన పార్టీ గురించి మాట్లాడకూడదు, మన ప్రాంతీయ సదస్సు గురించే మాట్లాడాలి. కానీ జరుగుతున్నది కమ్మ కులానికి చాలా అన్యాయం జరుగుతున్నది మాత్రం ప్రతి డిపార్ట్మెంట్ లో. సపోజ్ పీపీ పోస్టులు ఉన్నాయి, పీపీ పోస్టులు వేరే వాళ్ళు ఎవరో తన్నుకుపోతా ఉన్నారు, పోలీస్ ఆఫీసర్ పోస్టులు వేరే వాళ్ళు తన్నుకుపోతా ఉన్నారు, పొలిటికల్ పోస్టులు రిజర్వేషన్ పెట్టి రకరకాలుగా ఒంగోలు నియోజకవర్గం తీసుకోండి. సపోజ్ ఈ నియోజకవర్గంలో 4, 5 ఉంటాయి. వీళ్ళేమో మిగతా కులాలకి ఉండే ప్రేమ వేరు, కమ్మ కులానికి తెలుగుదేశం పార్టీ మీద ఉండే ప్రేమ వేరు. మనం దానికోసం మనం అన్ని విధాలుగా పాటుపడతాం. ఉదాహరణకి నా మటుకు నేనే తీసుకుంటాను. నేను 26 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం కోర్టు చుట్టూ తిరిగి రాజకీయ తగాదాల్లో, వేరే తగాదాలు కాదు, రాజకీయ తగాదాల్లో 26 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగాము, కేసులు పెట్టించుకున్నాము, పోరాడాము, అరెస్ట్ అయ్యాము, రకరకాల ఇబ్బందులు పడ్డాము. కానీ మేమంతా వెనుకున్నాము. ఇప్పుడు ఇంతకుముందు ఏదైతే మన గురించి పట్టించుకోకుండా వైసీపీ పార్టీలో ఉండి ఈ అవసరం కోసం వచ్చిన వాళ్ళంతా పదవుల్లో మునిగి తేలాడుతూ ఉంటారు. దీన్ని కూడా ఒక తీర్మానంగా భావించి అధిష్టాన వర్గానికి తెలియజేయవలసిందిగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని కోరుతూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కానీ లాస్ట్ 10 సంవత్సరాల్లో ఒక 5 సంవత్సరాలు రాక్షస పరిపాలన ఏంటో చూసిన టైంలో మనలాంటి వాళ్ళు కూడా బయటికి రాకపోతే రాష్ట్రం ఎండిపోతుందని ఒక్క అడుగు ముందుకేస్తే ఏం పోయింది? మన రాజ్యాలు ఏం కూలిపోవు కదా. మహా అయితే మన ఉద్యోగాలు, మనకి మంచి కుటుంబాల్లోనే పుట్టాం కాబట్టి, మనకి కాస్త తినడానికి తిండి ఉండే కుటుంబాల్లోనే పుట్టాం కాబట్టి, ఆర్థికంగా బాగానే ఉన్నాం కాబట్టి బతకొచ్చు కదా అని ఒక స్టెప్ ముందుకేసి ఒక శక్తి కోసం, నిత్య శ్రామికుడి కోసం ఈ రోజు అందరం పనిచేసి గెలిపించుకున్నాం, సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రం డెవలప్ అవుతుంది అనే ఒక్క ఉద్దేశంతో, రెండు కళ్ళలాగా రాష్ట్రాన్ని చూస్తాడన్న ఉద్దేశంతో రాష్ట్రాన్ని ఆయన చేతుల్లో పెట్టాం. గుండెల మీద నిద్రపోని రోజులు గడిపాం. కానీ ఈ రోజు గుండెల మీద నిద్రపోని రోజుల నుంచి మంచి రోజులు వచ్చే తరుణంలో కూడా గుండెల మీద చెయ్యి వేసుకుని నిద్రపోని రోజుల్లో మళ్ళీ ఎందుకుంటున్నాం? ఎందుకుంటున్నాం అసలు? ఎందుకు ఈ అసంతృప్తి? ఇది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇది మన దగ్గరే స్టార్ట్ అవ్వాలి. ప్రతి కులానికి కూడా సంఘాలు ఉన్నాయి, ప్రతి వారు మీటింగ్ పెట్టుకుంటున్నారు. ఒక్క మాట చెప్తాను, క్షమించాలి. చీమ ఎంత క్రమశిక్షణతో ఉంటుంది, ఎంత చక్కగా ఉంటుందో చూస్తున్నాం. కానీ మనలో మాత్రం ఉన్నది మాత్రం ఇదే, అధైర్యం లేదు, సంఘటితం మాత్రమే లోపం, ఔన్నత్యం ఉంది. ఎప్పుడు ఇలానే ఉంటాం, ఇలా యాచించే స్థితిలో ఉంటాం, పెట్టే చేయగా ఉంటాం, అన్ని గుణాలు ఉంటాయి, నలుగురికి సహాయపడతాం. కానీ చిన్నపాటి అసూయ అనే ఎక్కడో తెలియని ఒక భావన మాత్రం మన బ్లడ్ లో మరి ఎందుకు తెచ్చుకుంటున్నామో తెలియదు. ఎస్పెషల్లీ మన కమ్మ కులంలో ఉంది. ఇది నా భావన కాదు, ఇది నిజం కూడా. ఒక్కరు ఎదుగుతుంటే వారికి సంఘటితం అయ్యి ముందుకు చేయూతనిచ్చే కుటుంబాల్లో పుట్టిన మనం ఎందుకండి ఒకరు ముందుకు వెళ్తే వారు ఇంకో 10 మందికి చేయూతనిస్తే మనం కూడా మన వృద్ధిని కోరుకుంటారు కదా అని ఎందుకు ఇవ్వట్లేదో అర్థం కావట్లేదు.
మా దృష్టికి తీసుకొచ్చారు. సరే, మిత్రులతో మాట్లాడగానే ఇంకొక ఇద్దరు పిల్లలకి స్కాలర్షిప్, అమ్మాయికి ల్యాప్టాప్ రేపు కానీ ఎల్లుండి కానీ. నీ పేరేంటమ్మా? ఇంటి పేరు? నాగిన గాయత్రి. ఏ ఊరు మీది? మార్టూరు. ఏం చేస్తారు మీ నాన్న? ఫాదర్ లేరు. ఓకే. ఏంటి బీటెక్ థర్డ్ ఇయర్ ఎక్కడ? ఓకే, గుంటూరులో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుంది. ఆ మిత్రుడి సహకారంతో అమ్మాయికి రేపు ఒక ల్యాప్టాప్, ఇద్దరు పిల్లలకి స్కాలర్షిప్స్ 2-3 డేస్లోనే అందిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. Thank you.